Hello guys, welcome to Share Your Ideas. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు. ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. నెలకు 10,000 జీతం అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టింది కాబట్టి ఈ నేపథ్యం మనకైతే కొన్ని పథకాలు, కొన్ని హామీలు కూడా నెరవేరుస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. కాబట్టి ఆ పథకాలు, హామీలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి కేబినెట్ అయితే నిర్ణయించుకుంది. కాబట్టి ఈ నేపథ్యం కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు అయితే. ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవచ్చు, ఏ పత్రాలు కావాలని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తా, ఎనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఇప్పటికే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వాలంటీర్స్ విధుల్లో ఉన్నారనేసి దానికి సంబంధించిన సమాచారం కూడా తీసుకున్నారు. ఎందుకంటే గతంలో కొంతమంది వాలంటీర్స్ రాజీనామా చేశారు, కొంతమంది వాలంటీర్స్ అలానే కొనసాగారు. కాబట్టి ప్రస్తుతానికి విధుల్లో ఎంతమంది వాలంటీర్స్ ఉన్నారు, ఇంకా ఎంతమంది వాలంటీర్స్ కావాలనేసి దానికి సంబంధించిన సమాచారం కూడా మనకైతే అధికారుల నుంచి సీఎం చంద్రబాబు నాయుడు అయితే తీసుకున్నారు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. మనకైతే డిసెంబర్ 1 నుంచి విధుల్లో తీసుకుంటారంట. అంటే నవంబర్ 25 నుంచి దరఖాస్తు చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మీరైతే ఎంతవరకు చదువుకున్న మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవన్నీ రెడీ చేసుకోండి. నవంబర్ 25 నుంచి మీరైతే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. అలానే మనకైతే డిసెంబర్ 1 నుంచి విధుల్లో తీసుకుంటారంట. ఎందుకంటే డిసెంబర్ 1 నుంచి కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు కాబట్టి ప్రజల్లోకి పథకాలు ఎలాంటి వాలంటీర్ వ్యవస్థ కావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. నవంబర్ 25 నుంచి దరఖాస్తు చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. డిసెంబర్ 1 నుంచి విధుల్లోకి తీసుకుంటారంట. కాబట్టి ఈ పత్రాన్ని మీరు రెడీ చేసుకోండి. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.